జూపల్లి కృష్ణారావు గారు ఇంకా అతిరథ మహారథులు ఎమ్మెల్యేలు ఎంపీలు సిఎస్ గారు అధికారులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అభద్రతా భావం నుంచి ఆత్మవిశ్వాసం దాకా ఆర్థిక కష్టాల నుంచి సంపద సృష్టించేదాకా వివక్షత నుంచి వికాసం దిశగా స్థానికంగా సంఘటితమై సాధికార దిశగా సంఘటితం నుంచి సైలెంట్ రివల్యూషన్ దాకా ఉక్కు మహిళా ఇందిరమ్మ పేరు బలం మరి సీఎం రేవంత్ అన్న సంకల్ప బలం బడ్జెట్ రిలీజ్ బలం కలబోస్తే మరి తెలంగాణ ఇందిరా మహిళా శక్తి దేశానికి ఘన కీర్తి ఈరోజు ఎన్నో రకాల వ్యాపారాలను మేము ముందుకు తీసుకొచ్చి ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలన్నటువంటి సంకల్పంతో ఈ యొక్క ప్రభుత్వం పనిచేస్తా ఉంది కాబట్టి ప్రతి మహిళ ఈ ప్రభుత్వానికి దీవిస్తూ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్ని కార్యక్రమాలను సక్రమంగా ఉపయోగించుకొని లక్షాధికారుల నుంచి లక్షాధికారులుగా కోటీశ్వరులుగా ఎదగాలనే సంకల్పంతో మరి యొక్క కుటుంబ పార్టీ మీ యొక్క కుటుంబం ఈ యొక్క ప్రభుత్వం అంటేనే మీ యొక్క కుటుంబం కాబట్టి ఈ కుటుంబంలో మీరందరు ఈ ప్రభుత్వంలో మీరందరూ కూడా భాగస్వాములు ఈరోజు మరి అన్ని రకాల వ్యాపారాలంటే ఇరవై రకాల వ్యాపారాలను ఈరోజు ముందుకు తీసుకురావడం జరిగింది ఈరోజు మరి రథ చక్రాలు దాకా బస్సులలో ఫ్రీ అనేది ఉంటే ఈ రోజు ఆ బస్సులకే మీరు యజమానులై మరి ఆరు వందల బస్సులను మీరు ఓనర్లు అయ్యే విధంగా బాధ్యత తీసుకొని మరి ముందుకొచ్చినటువంటి మన ఆర్టీసీ శాఖ మార్పులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా నూట పదిహేను కోట్ల ఉచిత ప్రయాణాలు ఈ రోజు వరకు మహిళలు బస్సును ఉపయోగించుకోవడం ద్వారా జరిగింది ఇరవై రకాల వ్యాపారాలను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్లు పెట్రోల్ బంకులు మహిళా యాజమాన్యంతో ఆరు వందల ఆర్టీసీ బస్సులు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రుణాలతో రెండు లక్షల ఇరవై ఐదు వేల చిన్న మధ్యతరగతి మరి పరిశ్రమలను కూడా మీకు ఏర్పాటు చేయడం జరిగింది గతంలో ఎన్న విధంగా మహిళలకు మహిళా సభ్యురాలుగా ఉంటే ఏదన్నా ప్రమాదంతో చనిపోతే పది లక్షల వరకు మరి ప్రమాద బీమా కూడా ఏర్పాటు చేయడం జరిగింది రెండు లక్షల వరకు లోన్ బీమా ఇవ్వడం జరిగింది ఐటీ కారిడార్ లో తొమ్మిది కోట్లతో ఇందిరా మహిళా శక్తి కూడా ఇవ్వడం జరిగింది ఇలా అనేక కార్యక్రమాలను మహిళా అభివృద్ధి కోసం ఈ యొక్క ప్రభుత్వం పెడతా ఉంటే కొంతమంది ఓర్వలేక ఇంకేం చేసిర్రు అది ఇదని మాట్లాడుతున్నారు ఇవాళ కోటి మంది కోటీశ్వర్లు కావాలని సంకల్పంతో లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తుంటే మహిళలు మహిళలంటే ఒక ఇంటి ఆడబిడ్డనే మహిళలంటే ఒక కుటుంబం బిడ్డనే చూపించిన వాళ్ళు ఈ రోజు మహిళలు ఫ్రీ బస్ ఎక్కితే నచ్చుతలేదు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళకి నచ్చుతలేదు మహిళని కోటి చేద్దామంటే వాళ్ళకు నచ్చుతలేదు దయచేసి వాళ్ళ మాటలు పట్టుకుంటే ఒక వందేళ్ళు పోతారు కాబట్టి మరి వంద సంవత్సరాలు మీరందరూ మీ కుటుంబాలు సంక్షేమంగా ఉండాలని ఈ యొక్క ప్రభుత్వం కోరుకుంటా ఉంది కాబట్టి అన్నదమ్ముల ప్రభుత్వానికి అక్క చెల్లెల ప్రభుత్వం అంటేనే ఇది మీ ప్రభుత్వం కాబట్టి ఆశీర్వచనాలు ఇవ్వండి తోడుగా ఉండండి మీకు తోడుగా ఎల్లకాలం మీ యొక్క అభివృద్ధి సంక్షేమం ఆర్థిక అసమానతలు లేనటువంటి సంక్షేమం సమానత్వం దిశగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎదిగించాలి ఆకాశమే అద్దుగా మీరు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకునేది సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి మరి ఆడప ఆడపడుచులందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను